ైన్యూస్ కి స్వాగతం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ట్రాన్స్ గుర్తించి రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు కరీంనగర్ కు విచ్చేసిన ధనసూరి సీతక్కకు మంత్రి పొన్నం ప్రభాకర్ కి ధన్యవాదాలు తెలియజేశారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు రావడం జరిగింది చెంది ఆ స్వామి ఆ స్వామి చల్లగా ఉండాలి మన కరీంనగర్ మంచిగా ఉండాలని చూడండి ఈ రోజు మన కరీంనగర్ లో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రోజు మేము గ్రాండ్ అయిన మేము కరీంనగర్ లో ఉమ్మడి కరీంనగర్ లో నలభై మంది నివసిస్తున్నాము ఈ రోజు మేము ఇక్కడ ఉన్నామంటే రేవంత్ రెడ్డి గారి పాలనలో మాకు ఆధార్ కార్డు కానీ ప్యాన్ కార్డు కానీ ఉదరటి కానీ ప్రతడి కాని రేవంత్ రెడ్డి గారు మాకు చాలా సహాయం చేశారు అలాగే ఈ రోజు మా కోసం కరీంనగర్కి ఇచ్చేసిన సీత సీతక్క గారు కరీంనగర్ లో ఉన్న రేవంత్ రేవంత్ సార్ గారు రేవంత్ రెడ్డి గారు గానీ శ్రీత గారు గానీ చాలా మాకు చాలా చేశారు చాలా ధన్య ధన్యంగా ఉన్నది రోజు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నది తప్పకుండా ఇలాగే మరిన్ని రోజు పండగలకి మా మా కర్రీ ముమ్మడి కరీంనగర్ లో రావాలని మా ట్రాన్స్ ఉండాలని ఇలాంటి ఎన్నో ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అందరూ చేయబోవాలి పండుగ సందర్భంగా కూడి రావడం జరిగింది లాల్ నెహ్రూ ప్రాంగణంలో బతుకమ్మ ఆడడం జరిగింది మెప్మ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆడడం జరిగింది దీనికి ముఖ్య అతిథులు మంత్రి పొన్న ప్రభాకర్ గారు అలాగే ధనసరి సీతక్క గారు మమ్మల్ని ప్రత్యేకంగా ట్రాన్స్జెండర్ అని వివరిస్తూ ట్రాఫిక్ కస్టమ్ ఫోర్స్ విషయం చాబువారు మాట్లాడడం జరిగింది మాకు చాలా సంతోషంగా ఉంది మేము కరీంనగర్లో నలభై ఒక్క మందిని జీవిస్తున్నామండి మాకు ట్రాన్స్జెండర్ ఐడి కార్డ్స్ కానివ్వండి ఆధార్ కార్డ్స్ కానివ్వండి ఓటర్ ఐడీస్ కానివ్వండి కలెక్టర్ గారి చేతుల మీద మేము తీసుకున్నాము ప్రతి విషయంలో ట్రాన్జెండర్స్ని జనరల్ వాళ్ళతో పాటు ఆడ మొగ వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా సంక్షేమ పథకాల్లో మిగతా ఉద్యోగాలలో రిజర్వేషన్స్ కల్పిస్తూ మమ్మల్ని ప్రతి ఒక్క దాంట్లో మమ్మల్ని ఉద్యోగాలు కల్పిస్తూ ట్రాఫిక్ అసిస్టెంట్స్ కానివ్వండి మున్సిపల్ లో బాత్రూమ్ల దగ్గర నిల్చోవడం కానివ్వండి అసిస్టెంట్స్ కానివ్వండి ఇలాగా మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించారు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి అలాగే ధనసరి సీతక్క గారికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నాము మా గురించి ఇంత ఆలోచిస్తున్నారండి మేము ఈ గవర్నమెంట్కి యొక్క తెలియదు